Hello friends, welcome to N K Academy YouTube channel. Friends, మనం ఫారెస్ట్ బీట్ ఆఫీసర్కి సంబంధించి ఒక సిరీస్ చేయబోతున్నాము. సో త్వరలో T G P S C forest beat officer notification release చేయబోతుంది కాబట్టి ఈ ఫారెస్ట్ బీట్ ఆఫీసర్కి సంబంధించి ప్రిపరేషన్ స్ట్రాటజీలో భాగంగా కొన్ని వీడియోస్ మీకు అందించబోతున్నాను. సో పూర్తి ఉచితంగా నేను ఈ గైడెన్స్ ఇద్దాం అనుకుంటున్నానండి. సో దానికోసం ఈ ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకోండి. దాని ద్వారా మీకు లేటెస్ట్ అప్డేట్స్ అనేది వస్తాయి. దాంతోపాటు ప్రిపరేషన్ స్ట్రాటజీ కూడా తెలుస్తుంది. కేవలం ఫారెస్ట్ బీట్ ఆఫీసర్ అనే కాదండి, యూనిఫామ్ సర్వీస్ జాబ్ ఏదైనా సరే, కానిస్టేబుల్ కానీ ఎస్ఐ కానీ ఏ నోటిఫికేషన్ వచ్చినా కూడా నేను పూర్తి గైడెన్స్ మీకు ఉచితంగా ఇస్తాను. అందులో భాగంగా నేను ఈరోజు ఎలాంటి బుక్స్ రిఫర్ చేయాలి, ఫారెస్ట్ బీట్ ఆఫీసర్కి ఏ బుక్స్ రిఫర్ చేయాలనేది మీకు ఈ వీడియో అందించబోతున్నాను. సో ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. సో మనకు forest beat officer general knowledge paper ఒకటి, జనరల్ మ్యాథమెటిక్స్ పేపర్ ఒకటి. సో జనరల్ నాలెడ్జ్ వచ్చేసి హండ్రెడ్ మార్క్స్ ఉంటుంది. అలాగే జనరల్ మ్యాథమెటిక్స్ కూడా హండ్రెడ్ మార్క్స్ ఉంటుంది. టోటల్గా టూ హండ్రెడ్ మార్క్స్ ఉంటుంది. సో మనం వన్ థర్టీ ప్లస్ స్కోర్ చేస్తే జాబ్ వచ్చే ఛాన్సెస్ ఎక్కువగా ఉంటాయి. సో మినిమంగా వన్ థర్టీ రావాలి. ఆ పేపర్ స్టాండర్డ్ని బట్టి కట్ ఆఫ్ పెరగవచ్చు కూడా. సో మనకు వచ్చేసి general knowledge is scoring paper. ఎందుకంటే జనరల్ మ్యాథమెటిక్స్ ఎలా ఉంటుందని తెలీదు. హండ్రెడ్కి ఫిఫ్టీ మార్క్స్ రావడం కూడా ఒక్కోసారి కష్టంగా రావచ్చు. సో జనరల్ మ్యాథమెటిక్స్ అంటే అర్థమెటిక్ ఒక పార్ట్ మాత్రమే. పూర్తి జనరల్ మ్యాథమెటిక్స్ అంటే ఆల్జిబ్రా, ట్రిగ్నోమెట్రీ, జామెట్రీ, స్టాటిస్టిక్స్ ఇవి కూడా ఉంటాయి. సో ఈ వీటిని మనం ప్రిపేర్ అవ్వాల్సి ఉంటుంది. ఒక అర్థమెటిక్ అనేది ఒక టాపిక్గా ఉంటుంది. సో మనకి ఇప్పటికే గ్రూప్ టూ, గ్రూప్ త్రీ లాంటి ఎగ్జామ్స్ రాసున్నాం. అందులో అర్థమెటిక్ రీజనింగ్ కూడా చాలా టఫ్గానే ఇచ్చాడు. సో దాంతో పోలిస్తే ఈ పేపర్ కూడా టఫ్గానే రావచ్చు అని నేను అనుకుంటున్నాను. సో జనరల్ నాలెడ్జ్ అనేది మనకు స్కోరింగ్ పేపర్ అండి. సో దీంట్లో సెవెంటీ ప్లస్ స్కోర్ చేస్తేనే మనకు జనరల్ మ్యాథమెటిక్స్లో కాస్త స్కోర్ తగ్గినా కూడా మనము కాంపిటీషన్లో ఉండగలుగుతాం. సో ఈ స్కోరింగ్ పేపర్లో సెవెంటీ ప్లస్ రావాలంటే ఎలాంటి బుక్స్ ఫాలో అవ్వాలి, ఏ బుక్స్ చదివితే మనం స్కోర్ చేసుకోవచ్చు అనేది ఇప్పుడు చెప్పబోతున్నాను. సో మాక్సిమంగా సో మీరు ఆల్ ఇన్ వన్తో పోతే మాత్రం అసలే జాబ్ తీసుకురాలేరు. కంపల్సరీగా ఈచ్ సబ్జెక్ట్కి ఒక బుక్ అనేది తీసుకోవాల్సిందే. సో నేను ఈ వీడియోలో లెవెన్ టాపిక్స్కి సంబంధించి లెవెన్ ప్రైవేట్ ఆథర్స్ గురించి చెప్తాను. సో ప్రైవేట్ ఆథర్స్ ఎవరు నేను రికమెండ్ చేయను. కాకపోతే మీరు చదువుకుంటా అంటే చదువుకోవచ్చు. ఓన్లీ స్టాండర్డ్ బుక్స్ మాత్రమే చెప్తాను. ఇప్పుడు మనం మార్కెట్లో గ్రూప్ టూ, గ్రూప్ త్రీ లెవెల్లో ఉన్న స్టాండర్డ్ బుక్స్ మాత్రమే మీకు చెప్తాను. మీకు ఇంట్రెస్ట్ ఉంటే చదువుకోండి, లేదు అని అంటే తెలుగు అకాడమీ మీద కూడా మీరు రిలే అవ్వచ్చు. సో వచ్చేసి ఫస్ట్ వచ్చేసి కరెంట్ అఫైర్స్. ఈ కరెంట్ అఫైర్స్ గురించి చూద్దాం. సో కరెంట్ అఫైర్స్లో చాలామంది చదివేదే, నేను కూడా కొత్తగా చెప్పేది ఏం లేదు. షైన్ ఇండియా మ్యాగజైన్ అనేది పర్ఫెక్ట్గా యూజ్ అవుతుంది, సరిపోతుందండి. షైన్ ఇండియా మ్యాగజైన్ చాలా మ్యాగజైన్స్ ఉన్నాయి, చాలా వచ్చాయి, కానీ మీకు షైన్ ఇండియా అనేది ఎనఫ్. కాకపోతే ఇది సిక్స్ మంత్స్ మ్యాగజైన్ అని లేదా ట్వెల్వ్ మంత్స్ మ్యాగజైన్ అని వస్తుంది, అంటే ఒక బుక్ లాగా వస్తుంది ఇయర్ మ్యాగజైన్లని. సో అలాంటివి కాకుండా ఇప్పటి నుంచి ఫర్ ఎగ్జాంపుల్ జనవరి నుంచి అనుకోండి, లేదా డిసెంబర్ నుంచి అనుకోండి, ఇప్పటి నుంచి అయినా కనీసం ఈ సిక్స్ మంత్స్ది మాత్రం కంపల్సరీగా మంత్లీ మ్యాగజైన్ అనేది రిఫర్ చేయండి. మీకు అంత అనుకుంటే అప్ టు డిసెంబర్ అంటే జనవరిలో షైన్ ఇండియా వాళ్ళు కంపల్సరీగా ఇయర్ మ్యాగజైన్ రిలీజ్ చేస్తారు, అంటే ఇయర్ బుక్ రిలీజ్ చేస్తారు. సో ఆ ఇయర్ బుక్ని తీసుకొని జనవరి నుంచి ఎవ్రీ మంత్లీ మ్యాగజైన్ తీసుకోవడం వల్ల మీకు చాలా వరకు యూజ్ అవుతుంది. సో జనవరి నుంచి అప్ టు మే వరకు, మేలో నోటిఫికే మేలో ఎగ్జామ్ ఉండే ఛాన్స్ ఉంటే, అంటే ఫిబ్రవరిలో నోటిఫికేషన్ వస్తే మేలో ఎగ్జామ్ ఉండే ఛాన్స్ ఉంటుంది. సో కంపల్సరీగా ఎవ్రీ మంత్ ప్రతి మంత్కి షైన్ ఇండియా మ్యాగజైన్ అయితే మీరు ఫాలో అవ్వండి. వీలైతే ఈనాడు న్యూస్ పేపర్ కూడా ఫాలో అవ్వండి. ఈనాడు న్యూస్ పేపర్లో ఫోర్త్ పేజ్లో ఎడిటోరియల్స్ వస్తాయి. సో ఎడిటోరియల్స్ మీరు చదవడం వల్ల మీకు జనరల్ నాలెడ్జ్ అనేది చాలా బాగా ఇంప్రూవ్ అవుతుంది. సో మీరు ఎడిటోరియల్స్ అనేది చదవండి. ఎడిట్ పేజ్ ఉంటుంది ఫోర్త్ పేజ్. సో అది మీరు ఈజీగా మీరు అనలిటికల్ వే క్వశ్చన్ ఇచ్చినా కూడా సాల్వ్ చేసేలాగా ఉంటుంది. సో ఫస్ట్ టాపిక్ వచ్చేసి కరెంట్ అఫైర్స్. అది తెలుగులో అవైలబుల్గా ఉంటుంది, షైన్ ఇండియా అండ్ ఇంగ్లీష్లో కూడా అవైలబుల్గా ఉంటుంది. ఇది సరిపోతుందండి. ఇంకో సెకండ్ టాపిక్స్ వచ్చేసి general science in everyday life అని ఉంది.
So general science in everyday life, అందులో పేరులోనే ఉంది general science in everyday life అంటే నిత్య జీవితంలో జనరల్ సైన్స్ అని అర్థం. సో నిత్య జీవితంలో మనం ఎలా యూజ్ చేస్తున్నాం, బయాలజీని ఎలా యూజ్ చేస్తున్నాం, ఫిజిక్స్ని ఎలా యూజ్ చేస్తున్నాం, కెమిస్ట్రీని ఎలా యూజ్ చేస్తున్నాం. సో బయాలజీ నిత్య జీవితంలో ఎలా ఉంటుంది, మానవ శరీరం గురించి, వాళ్ళకు రోగాల గురించి, వ్యాక్సిన్స్ గురించి, దాని గురించి మనం బయాలజీలో చదువుకుంటాం. ఫిజిక్స్ ధ్వని, కాంతి అలాంటివి అంటే జనరల్ డేలో మనకి ఎంతవరకు సైన్స్ అనేది యూజ్ అవుతుంది అనేది తీసుకోవాలి. సో దీంట్లో వచ్చేసి మనకు జనరల్ సైన్స్ వచ్చేసి ప్రసన్న కృష్ణ సార్ రాసినటువంటి విన్నర్ పబ్లికేషన్స్ అనేది బాగుంటుందండి. మీరు తెలుగు అకాడమీ బుక్ కూడా ఉంది జనరల్ సైన్స్, కానీ చాలా ఎక్కువ కంటెంట్తో ఉంటుంది. అంత కంటెంట్ ఈ చిన్న పోస్ట్ కోసం చదవాల్సిన అవసరం లేదు. మీరు ఇప్పటి నుంచి స్టార్ట్ చేస్తే మాత్రం ప్రసన్న కృష్ణ సార్ది విన్నర్ పబ్లికేషన్స్ అనే బుక్ తీసుకోండి. లేదు లేదు అంటే మోహన్ సార్ది కూడా బాగానే ఉంటుంది. ఈ రెండు బుక్స్లో మీరు ఏదో ఒకటి ఆర్సీ రెడ్డి పబ్లికేషన్స్ కానీ విన్నర్ పబ్లికేషన్స్ కానీ రెండులో ఏదో ఒకటి తీసుకోవచ్చు. అండ్ ఇంగ్లీష్ అండ్ తెలుగు మీడియంలో both books are available. So మీరు ఈ బుక్ ఈ రెండు బుక్స్ ఇంగ్లీష్లో ఉన్నాయి, తెలుగులో ఉన్నాయి. సో కాస్త క్రిస్పీగా చేసుకొని ఎక్కువ మ్యాటర్ ఉన్నా సరే ఎంతవరకు మనకు అవసరం అంటే డైలీ లైఫ్లో ఈ జనరల్స్ అనేది ఎంత జనరల్ సైన్స్ అనేది ఎంతవరకు యూజ్ అవుతుంది అనే పార్ట్ మాత్రమే తీసుకొని ఆ మాత్రమే చదువుకొని దాన్ని వీలైతే షార్ట్ నోట్స్ రూపంలో కానీ లేదా అంత టైం లేకపోతే మీరు హైలైట్ చేసుకున్నా కూడా ఆ పాయింట్స్ మీకు రివిజన్ చేసుకోవడానికి ఈజీ ఉంటుంది. ఫర్ ఎగ్జాంపుల్ ఈ బుక్స్ అనేది seven hundred to eight hundred pages వస్తున్నాయి. ఇప్పుడు డైలీ డైలీ సిలబస్ అనేది మారుతున్న కొద్దీ వాళ్ళు పేజెస్ని కూడా ఇంక్రీజ్ చేసేస్తున్నారు. మనం seven hundred eight hundred pages చదవడానికి వన్ టూ మంత్స్ పడుతుంది. సో మీరు ఏం చేయండి అంటే అందులో ఏదైతే ఇంపార్టెంట్ అనుకుంటున్నారో మీరు టాపిక్ అంటే మీకు సిలబస్ అనేది క్లారిటీ ఉండాలి. సిలబస్లో వాళ్ళు ఏమన్నారు, general science in everyday life అంటే నిత్య జీవితంలో జనరల్ సైన్స్ మనకు ఎంతవరకు ఉపయోగపడుతుంది. సో ఈ బుక్స్లో జనరల్ సైన్స్ ఎవ్రీడే లైఫ్లో యూజ్ అయ్యే పాయింట్లు మాత్రమే హైలైట్ చేసుకొని చదవండి. అక్కడ వరకు మీకు సరిపోతుంది, బయాలజీ అయినా ఫిజిక్స్ అయినా కెమిస్ట్రీ అయినా. సో ఇది సరిపోతుందండి. మీరు మొత్తంగా బుక్ చదవాల్సిన అవసరం లేదు. సెవెన్ హండ్రెడ్ పేజెస్లో మీకు ఇంపార్టెంట్ అనిపించిన నోట్స్ అయినా రాసుకోండి, లేదా హైలైట్ అయినా హైలైట్ అయినా చేసుకొని దాన్నే రివిజన్ చేసుకుంటూ ఉండండి. సో నెక్స్ట్ వచ్చేసి పేపర్ త్రీ వచ్చేసి సారీ టాపిక్ త్రీ వచ్చేసి environmental issues issues and disaster management. ఇది చాలామంది లైట్ తీసుకుంటారండి ఈ సబ్జెక్ట్ని, ఎందుకంటే ఎన్విరాన్మెంట్ ఇష్యూస్ అంటే ఎక్కువ రావు కదా, క్వశ్చన్స్ ఫోర్ టూ త్రీ కూడా రావు, ఇప్పటి వరకు కూడా రాలేదు నిజంగానే. ఇప్పుడు గ్రూప్ టూలో కానీ గ్రూప్ త్రీలో కానీ దీని మీద ఎక్కువ ఫోకస్ ఎవరు చేయలేదు. కాకపోతే ఎన్విరాన్మెంటల్ ఇష్యూస్ అంటేనే పర్యావరణ సమస్యలు అంటేనే ఫారెస్ట్ రిలేటెడ్. మీరు చదువుతుంది ఫారెస్ట్ బీట్ ఆఫీసర్ కదా. సో ఫారెస్ట్ బీట్ ఆఫీసర్కి చదువుతున్నప్పుడు మీరు పర్యావరణ సమస్యల గురించి అసలు పర్యావరణం ఏంటి, కాప్ ట్వంటీ వన్ ఇలాంటి సదస్సులు ఎక్కడ జరిగాయి, ఎప్పుడు జరిగాయి అనేది మనకు కంపల్సరీ తెలిసి ఉండాలి. సో దీని పరంగా మనం ఈ టాపిక్ ఇందులోకి వచ్చేసరికి ఎప్పుడైతే ఫారెస్ట్ బీట్ ఆఫీసర్కి వచ్చేసరికి ఈ టాపిక్ అనేది ఇంపార్టెంట్ అయిపోతుందండి. సో పర్యావరణ సమస్యలు, విపత్తు నిర్వహణ అనేది మ్యాక్సిమం మీరు చదవాల్సి ఉంటుంది. లాస్ట్కి చదువుతాంలే వదిలేద్దాంలే అనుకోవద్దు. కంపల్సరీగా దీన్ని డైలీ మీరు చదివే పాలిటీ, హిస్టరీ, సొసైటీ అవిటితో పాటుగా మీరు పర్యావరణం, విపత్తు నిర్వహణ, ఎన్విరాన్మెంటల్ ఇష్యూస్ అండ్ డిజాస్టర్ మేనేజ్మెంట్ని కంపల్సరీగా చదవండి. మీకు వీలుని బట్టి టైం పట్టుకొని ఇది కూడా ఎంత టఫ్గా ఉండదండి, ఈజీగానే మీరు కంప్లీట్ చేసేలాగా ఉంటుంది. సో ఈజీగా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది. సో మీరు ఒకసారి చదివితే దీన్ని ఈజీగానే, దీనికి చాలా బుక్స్ ఉన్నాయండి. దీనికి నేను పర్టికులర్గా చెప్పను, నాకు నా కనబడింది రెండు ఒకే దగ్గర కనబడింది మాత్రం జీబీకే పబ్లికేషన్స్లో పర్యావరణ విపత్తు నిర్వహణ అని. మీరు ఫస్ట్ ప్రిపేర్ ఏం చేయండి అంటే విపత్తు నిర్వహణ మీద తెలుగు అకాడమీ వాళ్ళు ఒక బుక్ రిలీజ్ చేశారు. అలాగే ఎన్విరాన్మెంట్ మీద కూడా తెలుగు అకాడమీలో బుక్ ఉంది, చాలా సన్నగా ఉంటాయి, అది పెద్దగా పెద్ద సిలబస్ పెద్ద కంటెంట్ ఏమి ఉండదు, ఓన్లీ సిక్స్టీ సెవెంటీ పేజెస్ మాత్రమే ఉంటుంది, చిన్న చిన్న బుక్స్. సో ఫస్ట్ అవి తీసుకోండి. అవి తీసుకొని మీరు షైన్ ఇండియాలో వచ్చే environmental issues, daily daily environmental geography current అఫైర్స్ని update చేసుకుంటే సరిపోతుంది. నేను ఈ బుక్స్ కూడా మీకు చదవమని చెప్పను, ఎప్పుడైనా ప్రైవేట్ ఆథర్ మీద మనం నమ్ముకోవడం కరెక్ట్ కాదు. సో మీరు తెలుగు అకాడమీ బుక్ని షార్ట్ ఉంది కాబట్టి అవి ఫస్ట్ చదివేసుకొని వీటిలో ఓన్లీ సెవెంటీ ఎయిటీ పేజెస్ మనకు పెద్ద టైం పట్టదండి. సెవెంటీ పేజెస్ మనం ఈజీగానే చదివేయచ్చు. సెవెంటీ టు హండ్రెడ్ పేజెస్ ఉంటుంది అనుకోండి. సో రెండుటి కలిపి రెండు బుక్స్ ఇండివిజువల్గా ఉంటాయి. So seventy seventy one fifty one two hundred pages వరకు ఉంటాయి. దాంతోపాటు మనం కరెంట్ అఫైర్స్ మాత్రం అప్డేట్ ఉంచుకోవాలి. అంటే ఫర్ ఎగ్జాంపుల్ భూకంపాలు రీసెంట్గా ఎక్కడ వచ్చాయి, సునామీలు ఎక్కడ వచ్చాయి, సో ఏమైనా రీసెంట్గా సదస్సులు ఏం జరిగాయి, అవి ఎక్కడ జరిగాయి, కాప్ ట్వంటీ ఎయిట్ ఎక్కడ జరిగింది, అలాంటి మనం అప్డేట్ చేసుకుంటూ ఉంటే సో ఎన్విరాన్మెంట్ మ్యాక్సిమంగా ఇది కరెంట్ అఫైర్స్ బేస్గానే ఉంటుంది. కాకపోతే మనకు అవేర్నెస్ ఉండాలి, ఫారెస్ట్ డిపార్ట్మెంట్ మీద మనకు అవేర్నెస్ ఉండాలి. కాబట్టి మనం దానికి వస్తే జనరల్ నాలెడ్జ్ పెంచుకోవడం అయితే చాలా వరకు అవసరమే అవుతుంది. సో ఇది కరెంట్ అఫైర్స్ రిలేటెడే, పర్టికులర్గా దీనికి బుక్ చదవాలని నేనైతే రిఫర్ చేయను. సో మీరు కాకపోతే నాలెడ్జ్ అనేది గెయిన్ చేసుకోవాలి కాబట్టి కంపల్సరీగా ఈ బుక్ తెలుగు అకాడమీ బుక్ కానీ, లేదు మీకు అంతగా కావాలనుకుంటే జీబీకే పబ్లికేషన్స్ కానీ, వివానా పబ్లికేషన్స్ కానీ తెలుగు అండ్ ఇంగ్లీష్ బోత్ మీడియంస్లో అవైలబుల్గా ఉన్నాయి. తెలుగు అకాడమీ వాళ్ళు కూడా తెలుగు అండ్ ఇంగ్లీష్ బోత్ మీడియంస్లో అవైలబుల్గా ఉన్నాయి. సో కరెంట్ అఫైర్స్ని మీరు అప్డేట్ చేసుకుంటే ఈ టాపిక్కి ఎనఫ్ అవుతుంది. నెక్స్ట్ వచ్చేసి ఫోర్త్ టాపిక్ వచ్చేసి ఇది చాలా చాలా ఇంపార్టెంట్ టాపిక్. ఇప్పటి వరకు పర్టికులర్ గ్రూప్ టూ గ్రూప్ త్రీలో ఓన్లీ పేపర్ వన్లోనే మాత్రమే ఈ టాపిక్ పెట్టారు. కాకపోతే ఈ పూర్తిగా ఇందులో ఉన్నది ఒక రెండే పేపర్స్, అందులో సెకండ్ పేపర్ జనరల్ మ్యాథమెటిక్స్ కాబట్టి ఫస్ట్ పేపర్లో జాగ్రఫీ అనేది చాలా లెంతీగా ఉంటుంది. మ్యాక్సిమం హండ్రెడ్ని టెన్ ప్లస్ హండ్రెడ్ మార్క్స్కి టెన్ ప్లస్ మార్క్స్ వచ్చేసి జాగ్రఫీలోనే వస్తాయి. సో జాగ్రఫీని మీరు నెగ్లెక్ట్ చేయకండి, జాగ్రఫీ అవసరం, ఎందుకంటే ఫారెస్ట్ డిపార్ట్మెంట్ అంటే ఎన్విరాన్మెంట్ అండ్ జాగ్రఫీ మీద ఉంటుంది. సో ఈ జాగ్రఫీ అనేది ten to ten fifteen marks వరకు మీరు స్కోర్ చేసుకునే సబ్జెక్టు. కాకపోతే దీనికోసం మీరు ప్రత్యేకంగా చదవాల్సిందే ఈ బుక్ని మాత్రం. రమణరాజు సార్ బుక్ చాలా బాగుంటుంది. దీంట్లో వరల్డ్ జాగ్రఫీ కూడా ఉంటుంది, మీకు అవసరం లేదు. Indian geography and Telangana geography కంపల్సరీగా ఈ బుక్ అనేది సరిపోతుంది. ఇంగ్లీష్ మీడియంలో, తెలుగు మీడియంలో రమణరాజు సార్ బుక్ అవైలబుల్గా ఉంది. ఈ బుక్ మీరు తీసుకోండి జాగ్రఫీ చదవాలనుకుంటే. ఇప్పటి నుంచి ట్వంటీ ట్వంటీ ఫోర్ది కూడా అప్డేటెడ్ వర్షన్ కూడా మార్కెట్లో అవైలబుల్గా ఉంది. మీకు అశోక్ నగర్లో ఏ బుక్ స్టాల్స్లో అయినా మీకు దొరుకుతుంది. సో భారతదేశం అండ్ Telangana భౌగోళిక శాస్త్రం మాత్రమే చదవండి, వరల్డ్ది అవసరం లేదు. ఇది ఇంపార్టెంట్ అండి, ఎన్విరాన్మెంట్ అండ్ జాగ్రఫీ ఇది ఇంపార్టెంట్. అండ్ ఇందులో ఎకానమీ కూడా ఇంక్లూడ్ చేశాడు. భారతదేశం మరియు Telangana భౌగోళిక మరియు ఆర్థిక వ్యవస్థ అని అన్నాడు. Geography and economy of India అన్నాడు. ఎకానమీలో ఎకానమీ గ్రూప్ టూ లెవెల్లో లేదా గ్రూప్ త్రీ లెవెల్లో ఎకానమీ చదవాల్సిన అవసరం లేదండి. ఇందులోంచి ఫైవ్ సిక్స్ మార్క్స్ ఎక్కువ రావు నాకు తెలిసి, నేను అనుకుంటున్నంత మటుకు. సో ఫైవ్ సిక్స్ మార్క్స్ కోసం మనం పూర్తిగా ఎకానమీ గ్రూప్ టూలో ఎంతైతే సిలబస్ ఉందో అంత ఎకానమీని చదువుతా అంటే టైం సరిపోదండి. ఆ టైం అని కాదు, మనకు అది అంత అవసరం లేదేమో అని నా ఫీలింగ్. సో మీరు వచ్చేసి ఎకానమీ కోసం మీరు ఏదైనా బుక్ తీసుకోండి. ఫర్ ఎగ్జాంపుల్ అకాడమీ బుక్లో అయితే ఎకానమీ చాలా అంటే గ్రూప్ టూ గ్రూప్ వన్ స్థాయి వాళ్ళకి అకాడమీ బుక్ సరిపోతుంది. మీరు ప్రైవేట్గా వచ్చేస్తా అంటే రఘుదేప రఘు రఘుదేపాక సార్ది ఉంది, అలాగే చాలా చోటీ సార్ది కూడా ఉందన్నట్టుంది. సో ఒక బుక్ తీసుకోండి ఏదైనా ఒకటి, దాంట్లో వచ్చేసి కొన్ని టాపిక్స్ లిమిటెడ్ టాపిక్స్ మాత్రమే చదవండి. ఫర్ ఎగ్జాంపుల్ నేషనల్ ఇన్కమ్, జాతీయ ఆదాయం, పావర్టీ అండ్ అన్ఎంప్లాయ్మెంట్, పేదరికం, ప్రణాళికలు ప్రణాళికలు కూడా అవసరం లేదు, నీతి ఆయోగ్, ఇట్లా అప్డేటెడ్ ఏదైతే ఉంటుందో అది చూసుకుంటే సరిపోతుంది. Telangana వచ్చేసి ఆంధ్రప్రదేశ్లో Telangana ఎలా అణచివేయబడింది, అలాంటి ప్రాజెక్టులు ఎలా తగ్గించారు, ఇలాంటివి చూసుకుంటే సరిపోతుందండి. ఆంధ్రప్రదేశ్లో Telangana, అలాగే నిజాం నిజాం కాలంలో Telangana ఎలా ఉండేది, అలాంటివి చూసుకుంటే సరిపోతుంది. హైదరాబాద్ స్టేట్ ఎలా ఉండేది అనేది, సో అప్పుడున్న డ్యామ్లు అవన్నీ పూర్తిగా ఎకానమీ రిలేటెడ్గా వస్తాయి. దీంతోపాటు బడ్జెట్ అంటే రీసెంట్గా వచ్చే బడ్జెట్ సర్వే చూసుకుంటే సరిపోతుంది. మీరు ఇప్పుడు ఈ టాపిక్కి ఫోర్త్ టాపిక్ వచ్చేసి జాగ్రఫీ అనేది మస్ట్ అండ్ షుడ్గా చదవాలి. ఇండియన్ జాగ్రఫీ అయినా Telangana జాగ్రఫీ. ఎకానమీ అయినట్టే పర్టికులర్ టాపిక్స్ మాత్రమే చదివితే సరిపోతుంది. దాంట్లో భాగంగా కొన్ని జాతీయ ఆదాయం కానీ, national income and poverty and unemployment కానీ ఇలాంటి టాపిక్స్ కొన్ని చూసుకోండి. అంటే మీకు తెలిసిపోతుంది ఇంపార్టెంట్ ఏవి అనేది. సో అలా దాంతోపాటు బడ్జెట్ సర్వే కూడా చూసుకుంటే సరిపోతుంది. అంటే క్రిస్పీగా చేసుకోండి ఎకానమీని, లెంతీగా గ్రూప్ టూ లెవెల్లో చదవకుండా క్రిస్పీగా తక్కువ హండ్రెడ్ పేజెసే మీరు నోట్స్ లాగా తీసుకుంటారా లేదా హైలైట్ చేసుకుంటారా అనేది మీ ఇష్టం. సో హండ్రెడ్ పేజెస్ చూసుకోండి. దాంతోపాటు పథకాలు ఉంటాయి కదా, స్కీమ్స్ అనేది చూసుకోండి. స్కీమ్స్ మీద క్వశ్చన్స్ అడగచ్చు. నాకు తెలిసి ఎకానమీలో టెన్ బిలోనే అడగచ్చు, సిక్స్ టు సెవెన్ క్వశ్చన్సే రావచ్చు. ఎందుకంటే హండ్రెడ్ మార్క్స్కి ఉంది ఎగ్జామ్ ఉంది, హండ్రెడ్ మార్క్స్కి కాబట్టి ఎకానమీలో సిక్స్ టు సెవెన్ క్వశ్చన్స్ వస్తాయి. అందులో Indian economy major role play చేస్తుంది. సో Telangana ఎకానమీ వచ్చేసి ఆంధ్రప్రదేశ్ Telangana ఆంధ్రప్రదేశ్లో ఉన్నప్పుడు Telangana ఏ విధంగా నష్టపోయింది ఒకటి, నిజాం కాలంలో ఏ విధంగా అభివృద్ధి చెందింది ఒకటి, ఈ రెండు మీద ఎక్కువ క్వశ్చన్స్ అడిగే ఛాన్స్ ఉంది. దాంతోపాటు బడ్జెట్ సర్వే ఒకటి రెండు క్వశ్చన్స్ రావచ్చు. సో ఎకానమీ మీరు ఎలా చదవాలనేది పూర్తిగా మీకు కావాలనుకుంటే నేను పూర్తిగా ఒక డెడికేటెడ్ వీడియో చేస్తాను. దానికోసం మీరు కామెంట్లో నాకు ఒకసారి అడగండి, మీకు ఆ వీడియో కావాలనుకుంటే నేను చేస్తాను. ఇది ఒకటే కాదండి, ఏ టాపిక్ అయినా మీకు ఇబ్బంది అనిపించిన టాపిక్ ఏదైనా ఉంటే దానికి పర్టికులర్గా ఫారెస్ట్ బీట్ ఆఫీసర్ కోసమే ఏం ఎంతవరకు చదివితే సరిపోతుంది అనేది మీకు డౌట్ ఉంటే మాత్రం నాకు కంపల్సరీగా అడగండి. షార్ట్ అండ్ క్రిస్పీగా ఏ ఏ టాపిక్స్ చదవాలి, ఈ టాపిక్స్ సరిపోతాయా లేదా అనేది మాత్రం నేను చెప్తాను పూర్తిగా. ఫర్ ఎగ్జాంపుల్ గ్రూప్ టూకి ఒక బుక్ తీసుకుంటే ఆ బుక్లో five hundred to six hundred pages ఉంటాయి. నేను ఎప్పుడు చదవాలనే భయం మీరు పడాల్సిన అవసరం లేదు. నేను ఇప్పుడు చెప్తున్న బుక్స్ కూడా ప్రతి ఒక్కటి nearly seven hundred eight hundred pages కూడా ఉంటాయి. అంతా మీరు చదవకండి, మీరు ఒక అనలైజ్ థింకింగ్ చేయండి, ఏది ఏది ఎంతవరకు అవసరం. ఫారెస్ట్ బీట్ ఆఫీసర్ చదువుతున్నాం, ఇది only twelfth standard twelfth qualify అయిన వాళ్ళు రాసే ఎగ్జామ్. సో ఎంతవరకు అవసరం అంతే మీరు చదువుకోండి. అంటే మనం ఉన్న ల్యాక్స్ ఆఫ్ పేజెస్ని మనం కన్వర్ట్ చేసుకున్న థౌజండ్స్ ఆఫ్ పేజెస్కి తీసుకురావాలి, అదే మనం చేయగలిగింది. సో తక్కువలో ఎక్కువ గెయిన్ చేసేలా చూసుకోవాలి, మనకు ఎంత అవసరమో అంతే తీసుకోవాలి. సో నెక్స్ట్ వచ్చేసి టాపిక్ ఫైవ్. దీంట్లో వచ్చేసి టాపిక్ ఫైవ్ టాపిక్ సిక్స్ రెండు ఒకే దగ్గర చదివేస్తే సరిపోతుందండి. టాపిక్ సిక్స్ వచ్చేసి భారత రాజకీయ వ్యవస్థ మరియు ప్రభుత్వం, Indian political system and government. Topic five వచ్చేసి భారత రాజ్యాంగం ముఖ్యాంశాలు. దీనికి నేను పర్టికులర్గా బుక్ అంటూ చెప్పలేను. సో మార్కెట్లో చాలా అంటే చాలా బుక్స్ అవైలబుల్గా ఉన్నాయి. అండ్ పాలిటీ చెప్పే ఫ్యాకల్టీ కూడా నెంబర్ ఆఫ్ ఫ్యాకల్టీ ఉన్నారు. అండ్ తెలుగు అకాడమీలో కూడా అన్ని బుక్స్ అవైలబుల్గా ఉన్నాయి. మీరు ఏ బుక్ అయినా తీసుకోండి, అలాంటి కంటెంటే ఉంటుంది. కాకపోతే మనం చదవాల్సింది ఏంటి, for example fundamental rights compulsory question. So దాన్ని పర్టికులర్గా బాగా చదివేసి దాంతోపాటు కరెంట్ అఫైర్స్ని అటాచ్ చేసుకుంటే, అంటే రెగ్యులర్గా కరెంట్ అఫైర్స్ ఫండమెంటల్స్ రైట్స్లో సుప్రీంకోర్టు ఎలాంటి జడ్జిమెంట్స్ ఇస్తుంది అలాంటి అటాచ్ చేసుకుంటే సరిపోతుంది. ఏ బుక్ అయినా తీసుకోండి, పర్టికులర్గా ఒక బుక్ చదవాలని అయితే నేను చెప్పను. మాక్సిమంగా అందరూ లక్ష్మీకాంత్ చదువుతారు, లేదంటే జీవీకే పబ్లికేషన్స్ అని చదువుతారు, లేదా కృష్ణారెడ్డి సార్ది, ప్రభాకర్ రెడ్డి సార్ది, ఇలా చాలా బుక్స్ ఉన్నాయి మార్కెట్లో. ఈ ఇందులోంచి ఏ బుక్ అయినా మీరు తీసుకొని చదవచ్చు. నేను పర్సనల్గా అయితే లక్ష్మీరెడ్డి అంటే ఇంతకుముందు చదివిన వాళ్ళైతే గ్రూప్ వన్ కానీ గ్రూప్ టూ గ్రూప్ త్రీ చదివిన వాళ్ళైతే లక్ష్మీకాంత్ బుక్ రిఫర్ చేయమని చెప్తాను. లేదు నేను నాలెడ్జ్ గెయిన్ చేసుకోవాలంటే తెలుగు అకాడమీ బుక్ రిఫర్ చేయండి అని చెప్తాను. లేదు నేను ఇంకా కాస్త క్రిస్పీగా ఓన్లీ సింపుల్ సింపుల్గానే చదవాలనుకుంటున్నా అంటే ప్రభాకర్ రెడ్డి సార్ బుక్ కూడా ఉంటుంది, అది కూడా తీసుకోవచ్చు. జీబీకే పబ్లికేషన్స్ కూడా బాగుంటుందండి. జీబీకే పబ్లికేషన్స్ మీరు చదివినా కూడా ఈజీగా అర్థమయ్యేటట్టు ఉంటుంది, న్యాచురల్ జనరల్ లాంగ్వేజ్లో రాశారు. సో ఫైవ్ అండ్ సిక్స్ టాపిక్స్కి అంటే ఇండియన్ కాన్స్టిట్యూషన్కి ఒకటి అండ్ ఇండియన్ పొలిటికల్ సిస్టమ్కి ఒకే బుక్ చదివినా సరిపోతుంది. ఏదో ఒక బుక్ తీసుకొని రెండు కవర్ అయ్యే బుక్, ఇన్ని బుక్స్ నేను చెప్పాను కదా, ఈ అన్ని బుక్స్లో ఏదో ఒక బుక్ మొత్తంగా అంటే five and six topics cover అయ్యేట్టు ప్రతి ఒక్క బుక్ నేను చెప్పిన బుక్ కవర్ చేస్తుంది. సో దీంట్లో వచ్చి ఫిఫ్టీన్ మార్క్స్ వరకు మనం స్కోర్ చేసుకోవచ్చు. చాలా అందరికీ ఈజీ. నచ్చిన టాపిక్ నచ్చిన సిలబస్ వచ్చేసి పాలిటీయే. సో మీరు ఒకవేళ స్టార్ట్ చేద్దాం అనుకుంటే పాలిటీతో స్టార్ట్ చేసేయండి. ఒక బుక్ తీసుకోండి. నేను ఇంతవరకు మీరు చదివి ఉంటే ఓకే, ఆ బుక్కే ఫాలో అయినా సరిపోతుంది. కొత్తగా ఇంకో ఏదో బుక్ తీసుకొని మళ్ళీ చదవాల్సిన అవసరం లేదు. ఇప్పటి వరకు మీరు రన్నింగ్లో ఉంటే, అంటే గ్రూప్ టూ వరకు మొన్నటి వరకు ఎగ్జామ్ రాసి ఉంటే మీరు కొత్త బుక్ ఏది తీసుకోవాల్సిన అవసరం లేదు. ఉన్న బుక్ చదువుతూ కరెంట్ అఫైర్స్ అప్డేట్ చేసుకుంటే సరిపోతుంది. సో లేదు నేను ఇప్పుడే చదవాలనుకుంటే నేను ఇప్పుడు చెప్పినంత వరకు లక్ష్మీకాంత్ సార్ బుక్ అయినా, లేదంటే ప్రభాకర్ రెడ్డి సార్ బుక్ అయినా, కృష్ణారెడ్డి సార్ బుక్ అయినా, లేదు జీబీకే పబ్లికేషన్స్ అయినా, ఈ బుక్స్లో ఏదైనా తీసుకోవచ్చు. లేదా అంతగా ఇంకా నాలెడ్జ్ ఇంప్రూవ్ చేసుకోవాలంటే తెలుగు అకాడమీ బీఏ బుక్స్ కూడా ఉన్నాయి, అంటే డిగ్రీ వాళ్ళ బుక్స్, అవి కూడా తీసుకోవచ్చు. ఇంగ్లీష్ అండ్ తెలుగు మీడియం ఇప్పటివరకు నేను చెప్పిన బుక్స్ అన్ని ఇంగ్లీష్ అండ్ తెలుగు బోత్ లాంగ్వేజెస్లో అవైలబుల్గా ఉన్నాయి. మీరు ఏది చూసుకున్నా కూడా సరిపోతుంది. సో దీంట్లో కూడా మీకు ఏదైతే అవసరమో అంతవరకే చూసుకోండి. నెక్స్ట్ టాపిక్ సెవెన్ వచ్చేసి భారతదేశ చరిత్ర. సో ఇక్కడ పర్టికులర్గా మెన్షన్ చేశాడండి ఈయన. సో మోడ్రన్ ఇండియన్ హిస్టరీ, ఆధునిక భారతదేశ చరిత్ర ప్రత్యేక దృష్టి అన్నాడు. సో జాతీయోద్యమంలో ఒక జాతీయోద్యమం అనేది ఫస్ట్ ఫినిష్ చేసేసేయండి మీరు. దానివల్ల ఫైవ్ టు సిక్స్ మార్క్స్ జాతీయోద్యమం మీదనే వచ్చేస్తాయి, నేషనల్ మూమెంట్ మీద. తర్వాత మోడర్న్ ఇండియన్ హిస్టరీ నుంచి స్టార్ట్ చేసుకోండి. సో టోటల్గా మనం ఈ ఇది ఒకటి చదివితే సరిపోతుంది. దీనికోసం రెండు బుక్స్ అవైలబుల్ ఉన్నాయి. సీనియర్ బుక్ బాగుంటుంది. సో మార్కెట్లో తెలుగు అకాడమీ కూడా ఉంది, కానీ మీరు తెలుగు అకాడమీ ఇప్పుడు చదివి చదవాలని కూడా చదవచ్చు. సో లేదు నేను ప్రైవేట్గానే ప్రిఫర్ చేస్తానంటే మాత్రం సీనియర్ సార్ బుక్ ఉంటుంది, లేదంటే కరీం సార్ బుక్ కూడా ఉంటుంది. Both books are in available in English and Telugu. దీంట్లో కూడా ఓన్లీ మోడర్న్ ఇండియన్ హిస్టరీ మాత్రమే చదవండి, సరిపోతుంది. కాకపోతే మీరు ఇంత దానికి ఒక్కొక్క బుక్ కొనాలా, ప్రతిదానికి ఒక బుక్ తీసుకోవాలా అని మీరు అయితే అంతగా తీసుకుంటే మాత్రం కష్టమవుతుంది. సో మీరు కంపల్సరీ ప్రతి ఒక్క టాపిక్కి ఒక్కో బుక్ రిఫర్ చేయాల్సిందే. మీకు ఫైవ్ మంత్స్ టైం ఉంటుందండి. మీకు కావాల్సింది జాబు, త్రీ ఫోర్ హండ్రెడ్ పెడితే బుక్స్ వస్తుంది. అంటే బుక్స్ కూడా మార్కెట్లో మార్కెటింగ్ వాళ్ళ మార్కెటింగ్ వాళ్ళది, కానీ మనకు రావాల్సింది జాబ్ కదండి. సో కంపల్సరీగా మనం ఒక్కొక్క టాపిక్కి ఒక్కొక్క సబ్జెక్ట్కి ఒక్కొక్క బుక్ తీసుకుంటూనే బాగుంటుంది. ఆల్ ఇన్ వన్ లాంటిది రిఫర్ చేస్తే మీకు కష్టమైపోతుంది. ఒక్క బుక్లో ఎంత అంటూ చదువుతారు. సో ఒక్కొక్క బుక్ తీసుకొని మీరు రాసుకుంటారా, అంటే షార్ట్ నోట్స్గా రాసుకుంటారా, లేదు అని అంటే మీరు ఒక హైలైట్ చేసుకొని ఆ పాయింట్ మాత్రమే చదివే అలవాటు ఉంటే అలా చదువుకోవచ్చు. సో కంపల్సరీగా ఒక్కొక్క బుక్ అయితే రిఫర్ చేయండి. ఇది నా అడ్వైస్. సో ఆధునిక భారతదేశ చరిత్రకు వచ్చి సీనియర్ సార్ బుక్ ఉంటుంది మార్కెట్లో. అప్డేటెడ్ వర్షన్స్ ఉంటాయండి. నేను ఏదైనా ఓల్డ్ డేటా ఇచ్చుంటే మీరు ఒకసారి మార్కెట్లో ఏదైతే twenty twenty four or twenty twenty ఫైవ్లో ఏదైతే కొత్తగా బుక్ రిలీజ్ చేస్తున్నారో వాళ్ళ ఆ బుక్ తీసుకోండి. సో మీకు అనేది యూజ్ అవుతుంది. తెలుగు అండ్ ఇంగ్లీష్ బోత్ మీడియంస్లో అవైలబుల్గా ఉంటుంది. నెక్స్ట్ వచ్చేసి ఎయిత్ టాపిక్, ఇది Telangana చరిత్ర మరియు Telangana ఉద్యమం. దీనికి చా బొచ్చడు మార్కెట్లో వచ్చేసాయండి చాలా బుక్స్. ప్రతి ఒక్క హిస్టరీ ఫ్యాకల్టీ రాసేశారు, ప్రతి ఒక్క అందరూ రాసేశారు. అన్ని బుక్స్లో కంటెంట్ సేమ్గా ఉంది. ఎందుకంటే ఫస్ట్లో కొద్దిగా ఇబ్బంది అయింది, అంటే కంటెంట్ దొరకకపోవడం వల్ల. తర్వాత నుంచి చాలా వి ప్రకాష్ సార్ దగ్గర నుంచి ప్రతి ఒక్క బుక్ మార్కెట్లో అవైలబుల్ ఉంది. కాకపోతే మనకు group two, group one, group three లాంటి స్థాయిలకి ఇప్పుడు నేను చెప్పినట్టు వి ప్రకాష్ సార్ది కానీ ఇంకా వేరే ఆథర్స్ తీసుకోవచ్చు. మనం చదివేది ఫారెస్ట్ బీట్ ఆఫీసర్ అండ్ రెండు ఒకే దగ్గర ఉండాలి మనకి. ఇప్పుడు Telangana చరిత్ర ఉండాలి, Telangana ఉద్యమం ఒకే బుక్లో ఉండేటట్టు అయితే తక్కువ పేజెస్లో, లిమిటెడ్ పేజెస్లో సిలబస్ని షార్ట్గా చేసిన బుక్ అయితే నాకు పిఎన్ఆర్ సార్ బుక్ బాగా అనిపించింది. సో చాలా వరకు గ్రూప్ టూ కూడా ఇది చాలా వరకు యూజ్ అయింది. రీసెంట్గా జరిగిన గ్రూప్ టూ ఎగ్జామ్స్లో కూడా పిఎన్ఆర్ సార్ బుక్ నుంచి చాలా బుక్ చాలా మార్క్స్ వచ్చాయి. సో మీరు పిఎన్ఆర్ సార్ బుక్ తీసుకుంటే మీకు యూజ్ అవ్వచ్చు అని నేను అనుకుంటున్నాను. సో మీరు ఒకసారి చూడండి, మార్కెట్లో చాలా బుక్స్ ఉన్నాయి. నేను వి ప్రకాష్ సార్ది తీసుకోవచ్చు. అంత అనుకుంటే తెలుగు అకాడమీ బుక్ కూడా తీసుకోవచ్చు. కానీ పూర్తిగా గ్రూప్ టూ అయితే తెలుగు అకాడమీ బుక్ కవర్ చేయలేకపోయింది. ఫారెస్ట్ బీట్ ఆఫీసర్కి అది సరిపోతుంది. మీరు తెలుగు అకాడమీ బుక్ తీసుకుంటే అంటే అది తీసుకొని చదవండి. నా నా అడ్వైజ్ అంటే పిఎన్ఆర్ బుక్ అయితే మీరు ఇప్పటి నుంచి స్టార్ట్ చేసినా కూడా ఈ Telangana చరిత్ర మరియు ఉద్యమం ఒకే దగ్గర ఉంటుంది. సో దీంట్లో వచ్చేసి Telangana చరిత్ర ఉంటుంది, Telangana ఉద్యమం ఉంటుంది, ఇంకా అనుకుంటే కళలు సాహిత్యం కూడా ఇందులోనే ఉందండి. సో Telangana చరిత్రకి యూజ్ అవుతుంది, ఉద్యమంకి యూజ్ అవుతుంది, కళలు సాహిత్యం. నెక్స్ట్ వచ్చే టాపిక్ వచ్చేసి కళలు సాహిత్యం ఉంటుంది. సో ఇది ఇది చదివితే ఒక టూ టు త్రీ టాపిక్స్ మీకు ఈజీగా స్కోర్ చేయొచ్చు అండ్ ఫిఫ్టీన్ మార్క్స్ వరకు స్కోర్ చేసుకోవచ్చు. ఇప్పుడు మీరు ఏ బుక్ తీసుకున్నా కూడా ప్రత్యేక దేని దానికి వి ప్రకాష్ సార్ బుక్ తీసుకుంటే మళ్ళీ Telangana చరిత్రకు ఇంకో బుక్ చదవాల్సి వస్తుంది, అలాగే కళలకు ఇంకో బుక్ చదవాల్సి వస్తుంది. అదే పిఎన్ఆర్ సార్ బుక్ తీసుకుంటే మాత్రం చరిత్ర ఒకే దాంట్లో ఉంది, ఉద్యమం ఒకే దాంట్లో ఉంది, సాహిత్యం కూడా ఒకే దాంట్లో ఉంది. అందులోనూ తక్కువగా ఉంది, తక్కువ అంటే మన కంటెంట్ మొత్తం కుదించేసి ఒకే దగ్గర వచ్చాడు అండ్ ఇంపార్టెంట్ ఇంపార్టెంట్ పాయింట్స్ని హైలైట్ కూడా చేశాడు కాబట్టి మీకు చాలా వరకు యూజ్ అవుతుంది. ఫారెస్ట్ బీట్ ఆఫీసర్కి ఇది ఎనఫ్. మీరు చదువుతా నాలెడ్జ్ పెంచుకుంటా అంటే మాత్రం తెలుగు అకాడమీ రిఫర్ చేయొచ్చు, లేదా వి ప్రకాష్ సార్ బుక్ కూడా మీరు తీసుకోవచ్చు. నెక్స్ట్ వచ్చేసరికి టాపిక్ నైన్, ఇప్పటి వరకు చెప్పిందే Telangana సమాజం, సంస్కృతి, వారసత్వం, కళలు మరియు సాహిత్యం. దీనికి వచ్చేసరికి ఎప్పటి నుంచో అవైలబుల్గా ఉన్న బుక్, ఎప్పటి నుంచో బాగున్న బుక్ వచ్చేసి రఘుదేపక సార్ బుక్. సో ఈ బుక్ మార్కెట్లో ఎప్పటి నుంచో ఉంది, చాలా ఎడిషన్స్ సార్ రిలీజ్ చేస్తూనే ఉన్నారు, అప్డేట్స్ ఇస్తూనే ఉన్నారు. చాలా సన్నగా ఉన్న బుక్ ఇప్పుడు ఫోర్ ఫైవ్ హండ్రెడ్ పేజెస్ అయిపోయింది. కానీ ఇందులోంచి తక్కువే వస్తున్నాయండి క్వశ్చన్స్. మనం group one, group two, group three చూసుకున్నా కూడా క్వశ్చన్స్ చాలా తక్కువ ఇస్తున్నారు. చాలా ఇంపార్టెంట్ Telangana సమాజం అనేది, కానీ క్వశ్చన్స్ ఎందుకో చాలా తక్కువ ఇస్తున్నారు అనిపించింది. దీన్ని ఎందుకు ఫోకస్ చేయాలో నాకు అర్థం కావట్లేదు. ఎక్కువ శాతవాహనులు అంటే Telangana చరిత్ర నుంచే ఇస్తున్నారు, శాతవాహనులు, కాకతీయులు. కాకపోతే సమాజం సంస్కృతి మీద చాలా తక్కువ క్వశ్చన్స్ వస్తున్నాయి. సో ఇది కాస్త ఫోకస్ చేస్తే బాగుంటుంది. ఒకవేళ మీరు ఈ ఇది తీసుకుంటే తీసుకోవచ్చు, లేదు నాకు దానికి టైం సరిపోదు అని అంటే మీరు పిఎన్ఆర్ పబ్లికేషన్స్లో ఉన్న Telangana కళలు చరిత్రను చదివినా సరిపోతుంది. సో అది కవర్ అయిపోతుంది. నెక్స్ట్ వచ్చేసి టాపిక్ టెన్, ఇది వచ్చేసి Telangana ప్రభుత్వ విధానాలు. దీనికి కూడా మార్కెట్లో చాలా బుక్స్, కొత్త కొత్త బుక్స్ వస్తున్నాయి. వివానా పబ్లికేషన్స్ కానీ, జీనియస్ పబ్లికేషన్స్ కానీ ఈ బుక్స్ అన్నీ ఉన్నాయి. సో మనం దీనికి కూడా మీరు రెగ్యులర్ న్యూస్ పేపర్ చదివితే ఇది చాలా వరకు మీకు కవర్ అయిపోతుంది. లేదు అంటే షైన్ ఇండియా మ్యాగజైన్ మీరు కరెంట్ అఫైర్స్ కోసం ఎలాగో చదువుతారు కాబట్టి దాంట్లో ప్రత్యేకంగా Telangana పాయింట్ ఆఫ్ వ్యూలో Telangana ది ఇస్తారు కాబట్టి Telangana కరెంట్ అఫైర్స్ మీకు అది రీజనల్ కరెంట్ అఫైర్స్లో భాగంగా మీకు కంప్లీట్ అయిపోతుంది. సో దా మీరు అలా చదువుదాం అనుకుంటే చదవచ్చు. లేదా ప్రత్యేకంగా మాకు బుక్ కావాలంటే జీనియస్ పబ్లికేషన్స్ బుక్ కూడా ఆల్రెడీ మార్కెట్లో అవైలబుల్ ఉంది, అంటే ప్రభుత్వ పథకాలపైన. సో కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చిన తర్వాత పథకాలు మనకు చాలా ఇంపార్టెంట్, అవి సరిపోతాయి. సో పాలసీస్ ఆఫ్ Telangana స్టేట్కి వచ్చేసరికి మీరు ఏదైనా కరెంట్ అఫైర్స్ మ్యాగజైన్ కానీ న్యూస్ పేపర్ ప్లస్ మీకు అంతగా ఒక బుక్ కావాలి అనుకుంటే జీనియస్ పబ్లికేషన్స్ బుక్ ఉంది, లేదు అనుకుంటే వివానా పబ్లికేషన్స్ బుక్ కూడా ఉంది. సో ఇది సరిపోతుందండి ఈ టాపిక్ కోసం. నెక్స్ట్ వచ్చేసి నైతికత అని ఎథిక్స్ బుక్ అని, ఎథిక్స్ కోసం అని పర్టికులర్గా ఒక టాపిక్ అనేది ఫారెస్ట్ బీట్ ఆఫీసర్లో పెట్టారు. సో ఎథిక్స్ కోసం మనం ఇప్పటికైతే ప్రస్తుతానికి ఏ బుక్ మార్కెట్లో అవైలబుల్గా అయితే లేదు. యూపీఎస్సీ వాళ్ళకు ఆ వేరే వేరే కంటెంట్తో ఉంది, ఆ స్టాండర్డ్లో మనకు అవసరం లేదు. కంపల్సరీ మేజర్ శ్రీనివాసన్ సార్ అనేది ఈ బుక్ని తీసుకొస్తారు. ఇంకా నోటిఫికేషన్ వచ్చిన తర్వాత మనం ఎథిక్స్ గురించి మాట్లాడదాం. సో నోటిఫికేషన్ ఇంకా రాలేదు కాబట్టి ఈ బుక్ మార్కెట్లో ఇప్పటికైతే లేదు. ఇప్పుడున్న బుక్ అయితే ఎథిక్స్ వచ్చేసి మేజర్ శ్రీనివాస్ సార్ బుక్ అయితే ఉంది. కాకపోతే ఇది మీరు హోల్డ్లో పెట్టుకొని ఆఫ్టర్ నోటిఫికేషన్ చదివితే బాగుంటుంది. సో ఇవి వచ్చేసి లెవెన్ టాపిక్స్ అంటే ఇది మీరు ఒకసారి చూసుకోండి. First current affairs, Shine India magazine అనేది కంపల్సరీగా తీసుకోవాలి. వన్ ఇయర్ బుక్ తీసుకోవాలి. దాంతోపాటు ఎవ్రీ మంత్ ఇప్పటి నుంచి జనవరి నుంచి ఎవ్రీ మంత్ మ్యాగజైన్ కూడా తీసుకోవాలి. సో జనరల్ సైన్స్ ఓన్లీ నిత్య జీవితంలో జనరల్ సైన్స్ అంటే ఎవ్రీడే జన్ లైఫ్లో జనరల్ సైన్స్ ఎంతవరకు యూజ్ అవుతుంది అని మాత్రమే చదవాలి. మీరు ఈ బుక్స్ తీసుకోవచ్చు. Next environmental issues and disaster management వచ్చేసి తెలుగు అకాడమీ బుక్స్ ఉన్నాయి. దీంతో పాటు కరెంట్ అఫైర్స్ అనేది ఎప్పటికప్పుడు అప్డేటెడ్గా ఫాలో అవ్వాలి. నెక్స్ట్ ఫోర్త్ టాపిక్ వచ్చేసి ఇది చాలా ఇంపార్టెంట్ టాపిక్ అని చెప్పాను. సో దీంట్లో వచ్చేసి geography, Indian geography, Telangana geography పూర్తిగా చదవాల్సిందే. దీనికి రమణరాజు సార్ బుక్ అయితే బాగుంటుంది. దాంతోపాటు ఎకానమీ అని ఇచ్చారు. ఎకానమీ పూర్తిగా చదవాల్సిన అవసరం లేదు, కొన్ని లిమిటెడ్ టాపిక్స్ చదివితే సరిపోతుంది. దాంతోపాటు బడ్జెట్ సర్వే చూసుకుంటే సరిపోతుంది. నెక్స్ట్ ఫిఫ్త్ టాపిక్ వచ్చేసి ఏదైనా బుక్ తీసుకోవచ్చు, Indian polity and Indian governance మీద, సారీ గవర్నెన్స్ కాదు, ఇండియన్ పొలిటికల్ సిస్టమ్ మీద. సో ఈ రెండు ఈ ఐదు బుక్స్ ఆరు బుక్స్ నేను చెప్పాను. నెక్స్ట్ వచ్చేసి టాపిక్ సెవెన్ వచ్చేసి సీనియర్ సార్ బుక్ బాగుంటుంది. ఓన్లీ మోడర్న్ ఇండియన్ హిస్టరీ మాత్రమే చదువుతూ సరిపోతుంది. దాంతోపాటు నేషనల్ మూవ్మెంట్ అనేది ఇంపార్టెంట్గా దాన్ని ఫస్ట్ ఫినిష్ చేసుకొని మోడర్న్ ఇండియన్ హిస్టరీ చదివితే సరిపోతుంది. దీంట్లో కరీం సార్ బుక్ తీసుకోవచ్చు, లేదా సీనియర్ సార్ బుక్ తీసుకోవచ్చు, తెలుగు అకాడమీ కూడా చదవచ్చు. నెక్స్ట్ వచ్చేసి పిఎన్ఆర్ సార్ బుక్లో Telangana హిస్టరీ ఉంది, మూవ్మెంట్ ఉంది అండ్ లిటరేచర్ కూడా ఉంది కాబట్టి సరిపోతుంది. ఈ ఎయిత్ టాపిక్ కవర్ చేస్తుంది, నైన్త్ టాపిక్ కూడా కవర్ చేస్తుంది. సో నైన్త్ టాపిక్కి నాకు పర్టికులర్గా బుక్ అవసరము అనుకుంటే మాత్రం రఘుదేవ రఘుదేపాక సార్ రాసినటువంటి జీనియస్ పబ్లికేషన్స్ నుంచి బుక్ ఉంది, ఇది తీసుకోండి. నెక్స్ట్ వచ్చేసి టెన్త్ టాపిక్ వచ్చేసి Telangana ప్రభుత్వ విధానాలు. దీన్ని కరెంట్ అఫైర్స్లో చదివితే బాగుంటుంది. ఇంతవరకు మనం చదవలేం పూర్తిగా, ఫస్ట్ నుంచి కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చినప్పటి నుంచి నాకు బుక్ రూపంలో ఉంటే బాగుంటుంది అంటే జీనియస్ పబ్లికేషన్స్ వాళ్ళు Telangana ప్రభుత్వ విధానాల మీద ఒక బుక్ తీసుకొచ్చారు, విమాన పబ్లికేషన్స్ వాళ్ళు కూడా తీసుకొచ్చారు. దాంతోపాటు మార్కెట్లో చాలా బుక్స్ కూడా ఉన్నాయి, మీకు నచ్చిన బుక్ ఒకటి తీసుకొని దాన్ని చదవచ్చు. సో లేదు అని అంటే షైన్ ఇండియా బుక్ ఫాలో అవుతే సరిపోతుంది. సో నా లాస్ట్ టాపిక్ వచ్చేసరికి నైతికత. దీని మీద ఇంకా ప్రజెంట్గా బుక్ అయితే లేదు. యూపీఎస్సీ వాళ్ళకి చాలా బుక్స్ అవైలబుల్గా ఉన్నాయి. ప్రస్తుతానికి మీరు చదువుతా అనుకుంటే మేజర్ శ్రీనివాస్ సార్ బుక్ మార్కెట్లో ఉంది. విజేత కాంపిటీషన్స్ వాళ్ళు కూడా మార్కెట్లో చాలా అన్ని బుక్స్ ఇప్పుడు చెప్పినాయని విజేత కాంపిటీషన్స్లో కూడా ఉన్నాయి, మీరు అది కూడా తీసుకొని చదువుకోవచ్చు. యా thank you అండి, thank you for watching. So ఇలాంటి వీడియోస్ మీకు ఎప్పటికప్పుడు కావాలనుకుంటే ప్లీజ్ నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు పూర్తిగా ఎప్పటికప్పుడు కంటెంట్ ఇస్తూ ఉంటాను. ఓన్లీ ఫారెస్ట్ బీట్ ఆఫీసర్ అనే కాదండి, ఎస్ఐ కానిస్టేబుల్స్ కూడా నేను కంటెంట్ ఇస్తాను. సో నెక్స్ట్ వీడియో వచ్చేసి ప్రతి ఒక్క టాపిక్ ఎలా చదవాలనేది మనం డిస్కస్ చేద్దాం. దాంట్లో ఇంపార్టెంట్ ఇంపార్టెంట్ టాపిక్స్ ఏముంటాయి, ఫర్ ఎగ్జాంపుల్ ఎకానమీలో ఎలాంటి ఇంపార్టెంట్ టాపిక్స్ ఏవి చదివితే సరిపోతుంది, ఎంతవరకు మనకు అవసరం, పాలిటీలో ఎంతవరకు మనకు అవసరం, జాగ్రఫీలో ఎంతవరకు మనకు అవసరం, జాగ్రఫీ అనేది మొత్తం చదవాల్సిందే. సో ఇలా టాపిక్లు ఎంతవరకు అవసరం అనేది ఒక్కొక్క తీసుకొని చెప్తాను. ఫస్ట్ నుంచి జనవరి ఫస్ట్ నుంచి నేను ప్యూర్ మ్యాథ్స్ మీద ఫోకస్ చేస్తానండి. ప్యూర్ మ్యాథ్స్లో ప్రతి టాపిక్ తీసుకొని ఫోర్ ఫైవ్ మోడల్స్ నేను ఎక్స్ప్లెయిన్ చేస్తూ, అంటే ఒక టాపిక్ మీద ఫర్ ఎగ్జాంపుల్ ఆల్జిబ్రా అనే టాపిక్ ఉంటే లేదా ట్రిగ్నోమెట్రీ అనే టాపిక్ ఉంటే ఆ ట్రిగ్నోమెట్రీ టాపిక్లో ఇంపార్టెంట్ మోడల్స్ చెప్తూ మోడల్కు టూ త్రీ ప్రాబ్లమ్స్ నేను ఎక్స్ప్లెయిన్ చేస్తాను. దానివల్ల మీరు ప్రాక్టీస్ చేసుకోవడానికి ఈజీ అవుతుంది. మీకు ఒక బుక్ కూడా రిఫర్ చేస్తాను, ఈ బుక్తో మీరు ప్రాక్టీస్ చేసుకోవడం స్టార్ట్ చేయండి. జనవరి ఫస్ట్ నుంచి మ్యాథ్స్ మ్యాథ్స్ క్లాసెస్ స్టార్ట్ అవుతాయి. అప్ టు జనవరి ఫస్ట్ జీఎస్ని ఎలా చదవాలి, జీకేని ఎలా చదవాలి అనేది నేను మీకు ఎప్పటికప్పుడు వీడియోస్ అప్లోడ్ చేస్తుంటాను. సో దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి, వీలైతే లైక్ చేయండి, ఈ వీడియోని షేర్ చేయండి. దాని ద్వారా నాకు కూడా కొద్దిగా మోటివేటింగ్ అనిపిస్తుంది. యా thank you అండి, thank you very much. జై హింద్.